సో మళ్ళీ Kodali Nani గెలిచే అవకాశాలు ఉన్నాయి?
ఉన్నాయి అన్న.
అదే ఎందుకన్నా ఇప్పుడు 4 సార్లు గెలిపించారు Kodali Nani, మరి ఈసారి టీడీపీకి ఇచ్చే అవకాశం ఇచ్చే లేదంటారా?
లేదన్న, Kodali Nani గారి Gudivada.
Kodali Nani గారు ఎందుకు అభిమానం ఎందుకు
అన్న? చంద్రబాబు నాయుడు గారు 15 సంవత్సరాలు చేశాడు. ఒక్క చిన్న పిల్లోడిగానే తెలుసు ఆయన సీఎం అని, చిన్న పిల్లోడికి. ఇప్పుడు జగన్ గారు 5 సంవత్సరాలు చేశారు. ఇప్పుడు ప్రతి పిల్లోడిని అడగండి జగన్ గారు అంటే ఎవరంటే, సీఎం అంటే ఎవరంటే జగన్ గారు అని చెప్తారు. అది ప్రతి పిల్లోడికి కూడా తెలిసింది ఎలా ఉంది పరిపాలన, అంతే కదా.
ఎందువల్ల తెలిసింది అనుకుంటున్నాను?
ఆయన చేసే పాలన అలా ఉందన్న.
మరి మీ ఇంట్లో మంచి జరిగితే జగన్ అన్న ఓటే ఏం జరిగింది మీ ఇంట్లో మంచి జగన్ గారు?
జరిగింది. నా ఫీజు రింబర్స్మెంట్ వస్తుంది అన్న, మా చెల్లికి ఫీజు రింబర్స్మెంట్ వస్తుంది, 18,000 వస్తుంది మా మమ్మీకి, మా తాత ఫింక్షన్, మా మామ ఫింక్షన్, అమ్మమ్మకి.
ఓకే, జగన్ గారి వల్ల మీరు లబ్ధి చెందారు.
ఎస్.
ఓకే, మరి ఏ గవర్నమెంట్ లో అయినా మీకు ఇన్ని పథకాలు ఏమైనా వచ్చాయి?
లేదన్న, లేదు.
మరి పథకాలతో సరిపెట్టారు, అభివృద్ధి ఏమన్నా అయిందా?
అభివృద్ధి అయింది కదన్న. ఇప్పుడు మచిలీపట్నం పోర్ట్ వేశారు, ఇవన్నీ వేసింది వాళ్ళే కదా. ఇప్పుడు బాలశౌరి ఇప్పుడు ఇటు జంప్ అయ్యాడు. ఆ పాంప్లెట్ల మీద ఏ పార్టీలో ఉండి గెలిచి అభివృద్ధి చేశాడు? వైసీపీలోనే కదా. ఆ పాంప్లెట్ మీద ఏం వేసుకున్నాడు? వైసీపీలో ఉన్న వేసుకుని ఇప్పుడు నేను ఇలా అభివృద్ధి చేశానని చెప్తున్నాడు. అది తప్పేగా మరి.
అంతే అంటారు. అభివృద్ధి అయింది అంటారు.
అయింది.
ఓకే, మరి అభివృద్ధి లేదు అనే చంద్రబాబుకి ఏం చెప్తాం అనుకుంటున్నారు?
అభివృద్ధి లేదని
అభివృద్ధి లేదు ఆంధ్రప్రదేశ్ లో అని చెప్తున్నా చంద్రబాబు.
ఆయన ఏం చేస్తాడన్న అభివృద్ధి? ఆయన ఏం చేశాడు? 15 సంవత్సరాలు చేశాడు ముఖ్యమంత్రిగా, ఏం చేశాడు ఆయన?
ఏం లేదంటారా?
లేబర్కి లేదు అసలు అన్న. జగన్ వస్తేనే లేబర్ గెలిచేది, లేబర్కి
మళ్ళీ గెలిపిస్తారు.
గెలిపిస్తాం పక్కా. పక్కా అన్న?
ఎంత మెజార్టీ
Gudivada లో మినిమం 20,000 అన్న మెజార్టీ Kodali Nani గారిది.
అంతే అంటారు. ఏం పేరు మీ పేరు?
నా పేరు దేవి.
ఏం చేస్తుంటారు?
నేను హౌస్ వైఫ్, ఇంటి దగ్గరే ఉంటా.
ఇంటి దగ్గరే ఉంటారు. ఓకే, మరి ఏంది మరి పరిస్థితి? Gudivada లో ఎవరు గెలవబోతున్నారు సార్?
Gudivada లో మళ్ళా పేరు పెడతాకేమీ లేదు. Gudivada లో Kodali Nani, పైన జగన్మోహన్ రెడ్డి గారు.
ఎందువల్ల?
ఎందువల్ల అంటే ఫైర్ అది అంతే. జగన్మోహన్ రెడ్డి అంటే ఫైర్, బ్రాండెడ్. మనం బ్రాండెడ్ డ్రెస్ కొనుక్కుంటాక మనం ఎక్కడైతే బ్రాండెడ్ ఉందో అక్కడికి వెళ్తాం. జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడుంటే జనం అక్కడ ఉంటారు.
అంతే అంటారు.
Fire brand.
Okay,
Gudivada లో టైగర్ అంటే Kodali Nani, పైన వాస్తవంగా చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డి గారు.
అంతే అంటారు. ఓకే, ఎందుకక్క మీకు అలా అనిపించింది? అసలు 5 సంవత్సరాల పరిపాలన ఎలా చెప్పగలుగుతున్నారు?
నా ఒక్కదాన్నే అడిగితే సరిపోదు, మొత్తం దేశం మొత్తం అడగాలి మీరు. జగన్మోహన్ రెడ్డి గారిని దొంగసాటిగా దాడులు చేసి ఇలా అతన్ని బాధ పెట్టి సింపతి వాళ్ళు పొందాలని చూస్తున్నారు, కానీ అది కరెక్ట్ కాదు. జగన్మోహన్ రెడ్డి గారిని ఎంత బాధ పెట్టారో, ఎంత ఇబ్బంది పెట్టారో, ఎంత ఆయన మానసికం మీద ఆయన మనసు మీద కొట్టారో దానికి రెట్టింపు జగన్మోహన్ రెడ్డి గారు వస్తారు.
వస్తారు అంతే.
మరి ఐదోసారి ఓడిస్తానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పేసి అటుపక్క ప్రతిపక్షాలు అంటున్నాయి కదా నాని గారిని.
ఇక ప్రతిపక్షాలు అనేవి వస్తా ఉంటాయి. ఇప్పుడు మనం ఏంటి కష్టపడుకునే వాళ్ళం, మనం రూపాయి కోసం వెళ్తాం. అనేకమైన దారుల్లో సంపాదించి ఆ సంపాదన ఎలా జనాల మీద కుమ్మరిచ్చి మనం ఎలా మెప్పు పొందామా అన్న ప్లాన్ లోనే వాళ్ళు ఉన్నారు. ఇది కష్టం, జగన్మోహన్ రెడ్డి గారిది కష్టం, వాళ్ళది అయిష్టం, అంతే అంతే తప్ప నుంచి.
అంతే అంటారు. ఓకే, మరి అటు పక్క ఎన్ఆర్ఐ వస్తున్నారు, మరి ఎన్ని డబ్బులైనా ఖర్చు పెడతానికి సిద్ధంగా ఉన్నారు. ఇక్కడ Gudivada సీట్ ఈసారి నాదే అని చెప్పేసి బలంగా చెప్తున్నారు.
Gudivada లో సీట్ అనేది తలకిందులుగా తపస్సు చేసినా సరే, పొరుల దండాలు పెట్టినా సరే, గుళ్ళు ఆ గుడి కాదు ఈ గుడికి వెళ్ళి దండం పెట్టుకున్నా సరే, Gudivada లో Kodali Nani సిద్ధం,
మళ్ళీ గెలిపిస్తారంటారు.
కంపల్సరీ పక్కాగా.
మీ ఇంట్లో మంచి జరిగితేనే ఓటేయమని చెప్పేసి జగన్ అన్న కాన్ఫిడెన్స్ చెప్తున్నారు. మీ ఇంట్లో ఏం మంచి జరిగిందని మీరు ఇంత కాన్ఫిడెంట్ గా ఉన్నారు గెలిపిద్దామని?
మా నాన్నగారికి పెన్షన్ వస్తుంది, నాకు అమ్మఒడి వస్తుంది, ఏమి రాలేదనేసి జగన్మోహన్ రెడ్డి గారు ఓటేయకుండా ఉంటారు. ఈ చేతగాని మంద వాక్కుంటా ఉంటారయ్యా, అవన్నీ మనం పట్టించుకోకూడదు. వాళ్ళ దారి వాళ్ళదే, మన దారి మందే. మనం ఒకటే, మనకి మంచి జరిగితేనే ఓటేయమని అన్న దృష్టిలో చంద్రబాబు ఉన్నాడా? ఇవాళ పెన్షన్లు తీసుకోవటానికి ముసలి వాళ్ళని మంచాల మీద తీసుకెళ్ళి, బళ్ళ మీద తీసుకెళ్ళినోళ్ళు, లేవలేనోళ్ళు, నడవలేనోళ్ళు, మళ్ళీ బ్యాంక్ అని ఇప్పుడు ఆ చంద్రబాబుని తిట్టిన తిట్టు తిట్టుకోకుండా మరి వదిలిపెడుతున్నారు. ఆయన ఆ బతుకు బతకటం ఎందుకు అసలు?
అంతే అంటారు.
అంత టైగర్ లాగా నిలబడి జగన్మోహన్ రెడ్డి గారు ముందు ముసలి వాళ్ళని, పిల్లవాళ్ళని. ఇప్పుడు పిల్లలకు ఓటుందా? ఏ పిల్లోడికన్నా ఓటుందా?
లేదు.
8 సంవత్సరాలు 9 సంవత్సరాలు మా మామయ్య మా మామయ్య అని చెప్పని అభివృద్ధి కోసం చిన్నపిల్లలు ఎవరికన్నా ఓటుందా? మరి చిన్నపిల్లలకి మేలు చేయాల్సిన అవసరం జగన్మోహన్ రెడ్డి గారికి ఏమొచ్చింది? నాకెందుకు, నేను వాళ్ళకి ఎందుకు చేయాలన్న ఉద్దేశం వాళ్ళకు ఉండాలిగా. మరి ఎందుకు చేస్తున్నారు?
అంతే.
చిన్నపిల్లలతో పని లేదు, చిన్నపిల్లలతో ఆయనకు అవసరం లేదు. చిన్నపిల్లలు ఓటిమ్మని అడుగుతారా చిన్నపిల్లల్ని? మరి ముందు అభివృద్ధి కోసం ఎవరి కోసం? ముందు పిల్లల చదువు, వాళ్ళ భవిష్యత్తు బాగుండాలి. లేవలేకోకుండా వృద్ధాప్యంలో ఉన్న వాళ్ళని ఎలా మామూలు మనం బయటికి తీసుకురావాలి, వాళ్ళకి ఎలా అయితే వాళ్ళు బాగుంటారు, వాళ్ళకి ఎంత పెన్షన్ ఇస్తే బాగుంటారు, వాళ్ళకి నెలకి ఎంత అయితే బాగుంటది అనేసి ఆయన మైండ్కి హ్యాండ్సప్ చేయాలి.
ఓకే అమ్మా, ఇప్పుడు గుడి వల్ల ఎంత మెజారిటీ రాబోతుంది సార్కి?
ఓకే, Gudivada మనం ఊహించుకోలేమండి, అసలు ఊహించలేని మెజారిటీ వచ్చింది.
అంతే అంటారు.
Gudivada లోనే కాదు, లోకల్లో కూడా ప్రతి ఒక్క పల్లెటూరు. ఇవాళ మీరు వచ్చారు, మీరు వచ్చినప్పుడు అన్నయ్యకి ఎంత బాగా జరుగుతుంది మీరు చూస్తున్నారా? మీ కళ్ళు సరిపోవట్లేదు. ఆ దండలో ఆ ఆహ్వానాలు ఏంటి?
చెప్పండి.
ఓకే, మరి ఖచ్చితంగా ఈసారి విజయకేతనం ఎగిరేసేది వైసీపీ అంటారు.
అస్సలు మీకు డౌట్ లేదు, డౌట్ లేదు.
ఓకే ఓకే
జై జగన్, జై Kodali Nani.
వస్తానా? ఏం పేరు మీ పేరు?
నమస్తే అన్న. గరికపాటి సాయి.
ఓకే, ఏంది మరి పరిస్థితి? Gudivada ఎవరు గెలుస్తారు?
Kodali Nani గారు తప్పించి ఎవరు గెలవలేరు.
ఎందుకన్నా Kodali Nani గెలుస్తాడు?
Kodali Nani అంటే Gudivada పిచ్చి కాదు, మన ఆంధ్ర రాష్ట్రమే కాదు, ఎక్కడైనా మెంటలు ఉంటుంది ఆయన కోసం. అది
అంతే అంటారు. ఎందువల్ల మరి అట్లా క్రియేట్ అయింది?
ఎక్కడైనా కాదు, ఎక్కడైనా కనుక్కోండి మీ మీడియా వాళ్ళు, ఆయన గురించి తెలుసో తెలియదో.
వాళ్ళకి అన్నం పెట్టోళ్ళే, ఇద్దరు అనాథలు.
అది
ఓకే, మరి వ్యతిరేకత ఉంది, జనాల్లోకి రాడు Kodali Nani గారు అంటారు.
ఎవరో ఎవరో వాళ్ళని చూపించండి. ఏదో ఫేక్ న్యూస్ చేసుకొని తిరుగుతాం కాదు.
అంతే అంటారు. జనాల్లోకి వస్తారా? వస్తారా జనాలు?
నువ్వు వెళ్ళి తలుపు కొట్టు, ఇప్పటికైనా వస్తాడు ఆయన.
అంతే అంటారు.
ఆయన దగ్గరికి వెళ్ళు.
అందుబాటులో ఉంటారు ఎప్పుడు.
అవును, ఎక్కడో అమెరికా నుంచి వచ్చి ఎక్కడ అసలు వాళ్ళకి ఇది ఉందా?
ఓకే,
ఆధార్ కార్డు రేషన్ కార్డు ఉన్నాయో అడుగు ముందర.
అంతే అంటారు. అవేం లేవు.
అవి లేకుండానే మరి వచ్చేసి నేను పోటీ చేస్తా, నేను ఒక 50 కోట్లు ఖర్చు పెడతా, 100 కోట్లు ఖర్చు, ఎవరు ఖర్చు పెట్టరు? ఎవరి డబ్బు? ఎవరి డబ్బు? నాన్నగారు అట్ట ఖర్చు పెట్టి వచ్చారా? ఏ రోజు ఆయన రూపాయి బిల్లవల అభిమానం మీద వచ్చిన వాళ్ళు అందరూ,
అందరూ.
అందరూ అభిమానం మీద వచ్చిన వాళ్ళే. ఎవరు రూపాయి గురించి డబ్బు గురించి రాలా.
ఆయన దగ్గర డబ్బులు కూడా లేదు, అసలు డబ్బులు లేవు.
మరి ఎన్ని సీట్లు వచ్చే అవకాశాలు ఉన్నాయి?
ఎవరు 170 సీట్లు వస్తాయన్న కన్ఫామ్.
ఎన్ని సీట్లు వచ్చే అవకాశం?
అది కొడితే ఒక 3 సీట్లు కొడతారేమో వాళ్ళు, అంత మించి ఇంకేం కొట్టరు.
పవన్ కళ్యాణ్
అది
ఓకే, మరి పవన్ కళ్యాణ్ కూడా విమర్శలు చేస్తున్నారు కదా నాని.
అసలు అడ్రస్సే ఉండడు.
వచ్చినంత మాత్రాన ఏమవుతుందిగా? Gudivada వస్తున్నారు రేపు, ఏమన్నా అయిద్దా? ఎవరికి ఉండేది ఆడుకుంటది.
మా ప్రచారం మేము చేసుకుంటాం.
అంతే అంటారు.